హలో అండి, welcome to our channel. ఈరోజు మీరు వినబోతున్న కథ అంచనా తప్పింది. రచించిన వారు ఎస్ శ్రీదేవి గారు. ఇక కథలోకి వెళ్తే, జీవితంలో సక్సెస్, అహంకారం, అభిజాత్యం మనుషులు పొరపాట్లు చేయడానికి ఇవే కారణాలైతే నేను ఈ కారణాల చేతనే ఒక పొరపాటు చేశాను. ఒక వ్యక్తి, ఆ వ్యక్తి నా సంతోషపు జీవితంలో ముళ్ళులా కదులుతుంటాడు. అతన్ని తలుచుకుని పద్మజ దిగులు పడుతుంది. అతను జ్ఞాపకానికి వస్తే ఉదాసీనంగా ఉంటుంది. ముభావాన్ని ముసుగేసుకుంటుంది. అతను నాకొక పెద్ద సమస్య. అతను పద్మజ తండ్రి, పద్మజ నా భార్య. బ్యాంక్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. 15 లక్షలకి పైగా వచ్చాయి రిటైర్మెంట్ బెనిఫిట్స్. బాధ్యతలు లేవు. ఉన్న ఇద్దరు కూతుళ్ళకి సర్వీసులో ఉండగానే పెద్ద చదువులు చెప్పించి పెళ్ళిళ్ళు చేశాను. అమ్మా నాన్న గగన్ విహార్ అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ తీసుకుని ఇండిపెండెంట్గా ఉంటారు. తమ్ముడిది పక్క ఫ్లాటే, వాళ్ళని చూసుకుంటాడు. నేను పద్మజ ఇద్దరమే ఇప్పుడు. డబ్బుని ఏం చేయాలని ఆలోచించాను. కూతుళ్ళిద్దరికీ చెరో లక్ష గిఫ్ట్గా ఇవ్వచ్చు. ఇంకా చిన్నప్పుడు నాకు లెక్కలు చెప్పిన మాస్టర్ ఇంకా బ్రతికే ఉన్నారు. కొడుకులు పట్టించుకోరట, దయనీయంగా బ్రతుకుతున్నారు. వెళ్ళి 10,000 ఇచ్చాను. ఆయన కళ్ళు కృతజ్ఞతతో మెరవడాన్ని నేను మర్చిపోలేను. ఆ తర్వాత ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. జీవితంలో సక్సెస్ అయిన వ్యక్తిని కాబట్టి నా సిద్ధాంతాలు నాకున్నాయి. వాటి వెంబడే అహంకారం, అభిజాత్యం. ఆ ఆలోచన తప్పనిపించలేదు. పద్మజని పిలిచాను. పనిలో ఉన్నట్టుంది. నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ వచ్చి కూర్చుంది. వంట? అడిగాను తను చేస్తున్న పని గురించి. అయిపోయింది. ఇడ్లీ పిండి గ్రైండ్ చేస్తుంటే పిలిచారు. దేనికి? చూడు, నీకు కాలేజీలో చదువుకునేటప్పుడు యాంబిషన్స్ ఏం ఉండేవి కావా? నేను చెప్పబోయే విషయానికి ఒక ఫ్రేమ్ తయారు చేస్తూ అడిగాను. ఇప్పుడెందుకు అవన్నీ? అడిగింది పద్మజ. నేను పిలిచినది అంత ముఖ్యమైన విషయం కాదనుకున్నట్టుంది. రిలాక్స్డ్గా కూర్చుంది కబుర్లు వినడానికన్నట్టు. ఎంఎస్సీ చదివి లెక్చరర్ అవ్వాలని ఉండేది. మా నాన్న వినలేదు. ఇంట్లో పెద్దదానివి, నిన్నే ఎంఎస్సీ అని పీహెచ్డీ అని 25 ఏళ్ల దాకా ఉంచేస్తే నీ తర్వాతి వాళ్ళకి పెళ్ళిళ్ళెప్పుడు చేయాలని కోప్పడ్డారు. పెళ్ళయ్యాక నువ్వెప్పుడూ నాతో అనలేదు చదువుకుంటానని ఆరోపించాను. నిజమే, మొదట్లో అత్తింటి కాపురం, తర్వాత వెంట వెంటనే పిల్లలు పుట్టడం, 5-6 ఏళ్ల పాటు ఏదీ ఆలోచించడానికి వీలు లేకుండా ఉండేది లైఫ్. ఆ తర్వాత ఆసక్తి పోయింది. పెళ్లి గురించి నువ్వేం అనుకోలేదా? కట్నం ఇవ్వకూడదని, ఇలా జనరల్గా ఆడవాళ్ళకి కట్నం ఇవ్వకుండా చేసుకోవాలని ఉంటుందటగా? నాకంత ఆలోచనలేం లేవు. మా నాన్న ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చాడు. అంతే. నా సుఖం కోసం ఇచ్చాడు. కట్నం తీసుకోవడం నాకెప్పుడూ ఇష్టం ఉండేది కాదు తెలుసా? మరెందుకు తీసుకున్నారు? తను నవ్వుతూనే అడిగినా చురుక్కుమంది. మా నాన్న పడనివ్వలేదు. నా చదువుకి చాలా ఖర్చయింది. నా తర్వాత తమ్ముడున్నాడు. వాడి చదువు, ఇద్దరు చెల్లెళ్ళ పెళ్ళి. నా చదువుకి పెట్టిన ఖర్చు తిరిగిచ్చేస్తే నేను కట్నం తీసుకోకపోయినా అడగనన్నాడు. అంత డబ్బు ఎక్కడి నుంచి తేను? అందరికీ ఏవో కారణాలు ఉంటాయిలేండి. తీసుకునే వీలున్నప్పుడు తీసుకోకుండా ఉండేందుకు ఎవరూ చూడరు. తీసుకుని సమర్థించుకోవడానికి కారణాలు వెతుక్కుంటారంతే. అలా అందరితోటి నన్ను కలిపేయకు. తీసుకున్నాక ఇంకా విషయాన్ని వదిలేస్తారు చాలామంది. తీసుకున్న దానికి కొసర్లు వేయించుకుంటారు ఇంకొంతమంది. నా వరకు నాకు కట్నం తీసుకున్నందుకు చాలా బాధగా ఉంటుంది. ఇన్సల్ట్గానూ అనిపిస్తుంది. అయినా తీసేసుకున్నారు. అందరూ చేసే పనే మీరు చేశారు. లోకవిరుద్ధంగా చేస్తే బాధపడాలి. లోకసహజమైన దానికెందుకు?
పరిణామాలెప్పుడూ మీకు అనుకూలంగానే ఉంటాయిగా మరి. నీకు తెలియదులే పద్మజా! ఈ 35 ఏళ్లలోనూ నేనెంత బాధపడ్డానో! ఎప్పటికైనా మీ నాన్నకా డబ్బు తిరిగిచ్చేయాలనుకునేవాడిని. ఎప్పటికప్పుడు ఏవో ఖర్చులు. పద్మజ నవ్వింది. ఆ నవ్వులో అదోలాంటి విరుపు. 5 అంకెల్లో కట్నం తీసుకుంటూ కోటీశ్వరుల జాబితాకి సగం దూరంలో ఉన్న నేనలా అనడం అసంబద్ధంగా ఉండవచ్చుగాని ఎంత చెట్టుకంత గాలి. ఒక పని చేస్తే బాగుంటుందనిపిస్తోంది. పెళ్ళప్పుడు మీ నాన్నిచ్చిన 50,000కి మరో 50,000 కలిపి తిరిగిచ్చేద్దామనుకుంటున్నాను. ఇదిగో చెక్కు, కొరియర్లో పంపించి వస్తాను అన్నాను లేస్తూ. పద్మజ నా ముఖంలోకి తదేకంగా చూస్తూ ఉండిపోయింది. ఏదో చెప్పబోయి ఆగిపోయింది. తన పెదాల మీది నవ్వు కూడా ఎగిరిపోయింది. 2 రోజుల క్రితం కూడా ఇలాగే ఏదో చెప్పబోయి ఆగిపోయింది. అంత క్రితం ఒకసారి. దానికి ముందు మరొకసారి. 4-5 సార్లు ఇలాగే జరిగిందీ మధ్య. తనకి నా దగ్గర సంకోచం ఉంటుందని నేననుకోను. చెప్పదగినదైతే తనే చెప్తుందని ఊరుకున్నాను. ఇప్పుడూ అంతే. నేను తిరిగొచ్చేసరికి తను కిచెన్లో ఉంది. ముఖం భావరహితంగా ఉంది. ఎప్పుడూ పెదాల మీద మెరిసే చిరునవ్వు లేదు. ఆలోచించాను. తనిలా ఉన్న సందర్భాలు గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేశాను. పద్మజకి ముగ్గురు చెల్లెళ్ళు. మా పెళ్ళైన 3 ఏళ్లకి పెద్ద చెల్లికయింది. ఆ సమయంలో మేము కొంత సాయం చేస్తే బావుంటుందనే భావాన్ని వ్యక్తం చేసింది తను. ఆడపిల్ల పెళ్ళి అనుకున్నప్పుడు మీ నాన్న ఏదో ఒక ఏర్పాటు చేసుకోడా? చేసుకోకుండానే పెళ్ళి సన్నాహాల్లో ఉంటాడా? అని నేను కొట్టిపారేసిన సందర్భం ఒకటి. పద్మజ తల్లి చనిపోయింది. తర్వాత ఆఖరి చెల్లి పెళ్లి చేశారు. తండ్రిని మా దగ్గరికి తెచ్చుకుంటే బావుంటుందని పద్మజ అంది. మనకేనా బాధ్యత? మీ చెల్లెళ్ళిద్దరికీ ఉండదా? అని నేనన్న సందర్భం మరొకటి. ఇలా వరుసగా కొన్ని గుర్తొచ్చాయి నాకు. మరిప్పుడు? నలుగురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసి అన్ని విధాలా చితికిపోయి ఓల్డేజీ హోంలో ఉంటున్న ఆయనకి డబ్బు పంపిస్తే కూడా ఎందుకలా ఉండడం? అడగడానికి ఇగో అడ్డొచ్చింది. అనూహ్యంగా నేను పంపిన చెక్కు తిరిగి వచ్చింది. మొదట డెలివరీ కాక తిరిగొచ్చిందేమోననుకున్నాను. కానీ పద్మజ తండ్రి దస్తూరి ఉన్న కవర్లో వచ్చింది. దాంతోపాటే చిన్న ఉత్తరం. క్షేమ సమాచారాలు, ఆశీస్సులు షరా మామూలే. వాటితో పాటు రాలిపోవడానికి సిద్ధంగా ఉన్న పండుటాకుని నాకెందుకయ్యా లక్షలు? ఈ పెద్ద వయసులో మనశ్శాంతి లేకుండా చేయడానికి కాకపోతే? నువ్విచ్చిన దాన్ని తిప్పి పంపిస్తున్నాననుకోకు. పద్మజకి కానుగ్గా ఇస్తున్నానని తీసుకో అనుంది. ఉన్న డబ్బుల్తో పెద్ద కూతురికి, అప్పుల్తో రెండో కూతురికి చేసి, రిటైర్మెంటు బెనిఫిట్స్ తో అప్పులు తీర్చి మూడో కూతురికి చేసి, క్యాన్సరుతో తీసుకున్న భార్యకోసం ఇంటిమీద అప్పుచేసి ఆవిడ్ని సాగనంపి, ఇల్లమ్మి నాలుగో కూతుర్ని ఎంపకం పెట్టి, దిక్కూ మొక్కూ లేకుండా పెన్షను డబ్బుల్తో కాలం వెళ్ళదీస్తున్న ఆ ముసలాయన చేసిన పని నాకు చాచిపెట్టి చెంపదెబ్బ కొట్టినట్టయింది. అతడివల్ల పద్మజకి విచారం, దుఃఖం, నాతో ఉన్నప్పుడు ముభావం, ఉదాసీనతను. నేను 10,000 ఇస్తే ఎంతో సంతోషంగా తీసుకున్న లెక్కల మాష్టారు గుర్తొచ్చారు. ఆయనకలా ఇచ్చినప్పుడు గురువు రుణంలోంచి విముక్తుడినైన ఆనందం కలిగింది నాకు. ఈ డబ్బు ఇచ్చేసి కనీసం ఇలాగైనా రుణ విముక్తుడినవ్వాలనో, ఇప్పటికైనా కట్నం తీసుకోని ఆదర్శవాదుల జాబితాలోకి చేరాలనో అనుకున్న నాకు తీవ్రమైన ఆశాభంగం కలిగింది. పద్మజా!
కొంచెం గట్టిగానే పిలిచాను అనుకుంటా. ఏమిటి? విసురుగా వచ్చింది జవాబు. ఓ మాటిలారా అథారిటీగా పిలిచాను. వచ్చింది. మీ నాన్న చెక్కు తిరిగి పంపించాడు. నీకు కానుకగానట. ఉంచుకో. కొంచెం వెటకారంగా అని చెక్కు తీసిచ్చాను. వద్దంటుందనుకున్నాను. కానీ అందుకుంది. నిజంగానేనా? అడిగింది. కొంచెం ఆశ్చర్యంగా చూసి తలూపాను. ఎన్కాష్ చేసుకోనా? మళ్ళీ అడిగింది. ఏం చేసుకుంటావు? రవ్వల నెక్లెస్ కొంటావా? పరిహాసంగా అడిగాను. చెప్తాను అంటూ బెడ్రూంలోకి వెళ్ళి సూట్ కేసుతో తిరిగొచ్చింది. అంతసేపు నేను సస్పెన్స్తో సర్కస్ చేశాను. తను గదిలోంచి రాగానే అది విడిపోతుందనుకుంటే చేతిలో ఇప్పుడీ సూట్ కేసు. మా నాన్న నిజమే చెప్పాడు. 78 ఏళ్ల వయసులో ఆయనకి కావాల్సింది డబ్బు కాదు. ఆదరణ, ఆప్యాయత. అందరం వదిలేస్తే ఆశ్రమంలో ఉంటున్న ఆయన దగ్గర కొంత డబ్బు చేరితే అది అల్లుల మధ్య కలహాలకి కారణం కావచ్చు. అయితే? అల్లుడిగా ఆయన పట్ల మీకేమీ బాధ్యత లేదేమోగానీ కూతురిగా నాకు ఉంటుందనే ఎప్పుడూ అనుకుంటూ వచ్చాను. బాధ్యత లేకపోతేనే ఈ వయసులో ఉపయోగపడాలని అంత డబ్బు పంపించానా? అది బాధ్యత కాదు. కట్నం తీసుకున్నాననే వ్యధో, ఆ డబ్బుతో పైకొచ్చాననే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సో దాని నుంచి బయటపడి ఆయనకన్నా మీరో మెట్టు పైకి చేరడానికి ఇచ్చారు. బాధ్యతతో ఇవ్వడం వేరేలా ఉంటుంది. తన గొంతు పదునుగా ఉంది. అదెలా ఉంటుందో తమరే సెలవివ్వండి. వళ్ళు మండిపోతుంటే వెటకారంగా అన్నాను. అసలది ఎవరి డబ్బు? ఎవరికిచ్చారు? అంటే? ఆడపిల్లకి పెళ్ళప్పుడు తండ్రి ఇచ్చేది స్త్రీధనం. అభిమానం, పౌరుషం గల మగవాళ్ళెవ్వరూ దాన్ని వాడుకోరు. వాడుకున్నా వృద్ధి చేస్తారు. అదెప్పటికీ ఆమెదే. అలాంటి డబ్బుకి కట్నం అనే పేరు పెట్టి అప్పున్నట్టు తీసుకుని వాడుకుంటున్నారు మగవాళ్ళు. ఆ డబ్బుతో పునాది వేసుకుని ఎదిగి ఇన్నేళ్ళు ఆ ప్రగతిని అనుభవించి ఈ రోజునో 1,00,000 రూపాయలు వడ్డీతో కలిపి పారేస్తే రుణ విముక్తులవ్వరు ఎవ్వరూ. అలా తీరిపోయే రుణాలే అయితే ఈ ప్రపంచంలో ఎవరికెవరం ఏమీ కాము. చెప్పేదేదో సరిగ్గా ఏడు విసురుగా అరిచాను. నాకు నచ్చినది ఏ ఒక్కటీ చేయడానికి స్వతంత్రం లేని ఈ ఇంట్లో గానీ, మీకేవి సంతోషం కలిగిస్తాయో, గర్వాన్నిస్తాయో అవే తప్ప నాకు కావాల్సినవి, నేను కోరుకున్నవి ఎప్పుడూ ఇవ్వాలనుకోని మీలో గానీ నాకెలాంటి ఆకర్షణా లేదు. ముఖ్యంగా ఇప్పుడు. అంటే? నా గొంతు నాకే వికృతంగా వినిపించింది. నా తండ్రికి ఎంతో కొంత సాయం చేయాలనే తపన నాలో ఉండేది. బ్యాంకు లాకర్లో నిరర్ధకంగా పడి ఏడుస్తున్న 25 తులాల బంగారంలోంచి ఒక గొలుసు, గాజులు పెద్ద చెల్లి పెళ్ళికి పెట్టి ఉంటే మా అమ్మ వంటిమీద నానుతాడు కదిలేది కాదు. గిల్టు గొలుసుతో ఆవిడ, కళ్ళలో నీళ్లతో అది ఉంటే ఇంత బంగారం దిగేసుకుని వాళ్ళ మధ్యనెలా తిరగలరనుకున్నారు? అమ్మకి క్యాన్సరొస్తే చూసేవాళ్ళు లేక చిన్నదాని పెళ్లి వాయిదా వేశారు. ఆవిడ పోయాక 35 ఏళ్ళొచ్చాక దాని పెళ్ళయింది. ఆ రోజుల్లో నేనెంత క్షోభపడ్డానో తెలుసా మీకు? మీరెప్పుడూ పట్టించుకోలేదు. నిలదీస్తున్నట్టు అంది. ఎవరి ప్రాప్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది. విసుగ్గా జవాబిచ్చాను. అలా ఊరుకుని ఎవరి కర్మకి వాళ్ళని వదిలేస్తే సరిపోయేది. ఈ పరిస్థితుల్లో మా నాన్నకేం కావాలో మీకు తెలుసు. తెలిసీ దాన్ని గుర్తించడానికి మీ అహం వప్పలేదు. పెళ్ళయ్యాక ఆడపిల్లలకి పుట్టింటితో సంబంధం తెగిపోతుందనేది కాలం చెల్లిన మాట. అదేనా ఆర్థిక సూత్రాలకి సంబంధించిందేమోగానీ అంతరంగాలకి, అనుబంధాలకి సంబంధించింది కాదు. మీరు చేసిన పనితో ఎంతో కాలంగా సంఘర్షించి, అలసిపోయి ఓటమిని అంగీకరించిన నా అంతరాత్మని నిద్రలేపారు. నేను మా నాన్న దగ్గరికెళ్తున్నాను. ఆయన వయసుకి ఒక అటెండెంట్ ఉండవచ్చునట. ఆయన ఖర్చులకి పెన్షన్ ఉంది. ఇది నాకు ఉపయోగపడుతుంది అంది. నేను నిశ్చేష్టుడినైపోయాను. లెక్కల మాస్టారికి 10,000 ఇవ్వడానికి, పిల్లనిచ్చి నన్నో సంసారీకుణ్ణి చేసిన మామకి 1,00,000 ఇచ్చి రుణ విముక్తుడినవ్వాలనుకోవడానికి గల తేడా అస్పష్టంగా అర్థమవుతుంటే నన్ను ఆ అయోమయంలో అలాగే వదిలేసి వెళ్ళిపోయింది పద్మజ. ఆమె వెళ్ళాక అర్థమైంది అంచనాలు అప్పుడప్పుడు తప్పుతుంటాయని. ఇంతటితో ఈ కథ సమాప్తం అండి. కథ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. Thanks అండి.